ఏపీ హోంమంత్రి Vangalapudi Anitha సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది పోలీసులు వైసీపీ తొత్తులుగా పనిచేశారని ఆరోపించారు. అలాంటి పోలీసులు ఇకనైనా ప్రజలకు పనిచేయాలన్నారు. లేకపోతే పోలీసు ఉద్యోగాలకు రాజీనామాలు చేయాలని, లా అండ్ ఆర్డర్ వింగ్లో ఉండేందుకు వీల్లేదంటూ హెచ్చరించారు.
కొంతమంది పోలీసులు ఉన్నారు, వాళ్ళలో బిహేవ్ చేస్తున్నారంటే వైఎస్ఆర్సీపీ తొత్తులుగా పనిచేశారు. ఇక వాళ్ళు ఏంటంటే ఒంటి మీద కాకి చొక్కా ఉంది కానీ వదిలితే వైఎస్ఆర్సీపీ కొండ వేసుకోవడానికి కూడా రెడీ అయిపోయారు చాలా మంది పోలీసులు. నేను అలాంటి వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాను, అలాంటి వాళ్ళందరూ పని చేయాలనుకుంటే, ప్రజలకి సేవ చేసే రకంగా పని చేయాలనుకుంటే ఉండండి. లేదు ఇంకా వైఎస్ఆర్సీపీ రక్తం మాలో ప్రవహిస్తుంది అన్న ఫీలింగ్ ఏదైనా ఉంటే కనుక మీకు మీరే తప్పుకోండి, మీరు వేరే డ్యూటీలకు వెళ్ళండి, లా అండ్ ఆర్డర్లో కాదు. అది మాత్రం క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నానండి నేను. ఎందుకంటే ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవనండి, ఏ డిపార్ట్మెంట్ అవనివ్వండి, మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు. ఆ ప్రజలకి మీరు పనిచేయాలి. ఆ ప్రజలకి పని చేయకుండా మీరు ఎవరికో తొత్తుల కింద పనిచేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. కొంతమంది పోలీసులు ఉన్నారు, వాళ్ళలో బిహేవ్ చేస్తున్నారంటే వైఎస్ఆర్సీపీ తొత్తులుగా పనిచేశారు. ఇక వాళ్ళు ఏంటంటే ఒంటి మీద కాకి చొక్కా ఉంది కానీ వదిలితే వైఎస్ఆర్సీపీ కొండ వేసుకోవడానికి కూడా రెడీ అయిపోయారు చాలా మంది పోలీసులు. నేను అలాంటి వాళ్ళందరికీ ఒకటి